మీకు తెలిసి ఉంటుంది నేను వేరే పిల్లతోటి రీల్ చేసిన అని చెప్పి నాతో మోని మాట్లాడతలే, అసలు వీడియోస్లో కూడా వస్తలేదు. ఒక రీల్, ఆమె నా ఫ్రెండే, ఒక రీల్ చేస్తే ఏమవుతుంది అందాను? నాతో చేయవా రీలు, ఆ పిల్లతో ఎందుకు చేసినావు, ఆ పిల్ల నీకు లవరా? కోలాబ్ ఇస్తే కోలాబ్ చేసేసింది, అది ఐప్యాడ్లో నా అకౌంట్ ఉంటుంది, దాంట్లోకి నేమేమో అవుతుంది, ఆ పిల్లకి ఏమేమో మెసేజ్లు పంపిస్తుంది. వీడియోస్ కూడా మనం వీడియోలోకి ఎందుకు వస్తలేవు, ఏమైంది అసలు?
నేనెందుకు పడతా? మీ ఎక్స్, మీ సారీ, మీ ప్రెసెంట్ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా. మెసేజ్ చేసిన ఏమంటుందంటే, అవును నా బాయ్ ఫ్రెండ్ మోసం చేసిన.
అట్లా అనలేదు ఆమె, నువ్వు కావాలని చెప్పక, నేను వీడియో కూడా పెడుతున్నా.
మెసేజ్ కూడా ఉంది, మెసేజ్ కూడా ఉంది.
అది
నేను కాకుండా ఆమెతో ఎందుకు రీల్ చేసినావు అంటే నాతోటి బోర్ కొట్టిందా రీల్స్ చేయడానికి?
ఏం బోరు కొట్టింది, ఏం మాట్లాడుతున్నా నీకు అర్థమవుతుందా?
ఈరోజు నుంచి నువ్వే ఏమన్నా వేసుకో, నీ బట్టలు నువ్వు ఉతుకో, నీ బట్టలు నువ్వే వేసుకో, కానీ నేను ఎవరో కూడా నీకు తెలియదు. నేను ఈ టీం మెంబర్ లెక్క ఉంటున్నా, టీం మెంబర్నే.
నేను నీకు ఏం కాదా?
ఏం కావు. నువ్వు ఇంకో అమ్మాయితో పోయి రీల్ ఎట్లా చేస్తావు? నేను కూడా ఇంకో అబ్బాయితో పోయి రీల్ చేస్తే నన్ను ఎంతమంది ఎన్ని రకాలు అనేటోళ్ళు.
క్యాప్షన్ ఏముండే, నువ్వు చెల్లి అవుతావు కదా,
నాకు ఇప్పటికిప్పుడు ఏ నువ్వెవరా నా మీదకి రా, నీకు అర్థమవుతుందా?
క్యాప్షన్ ఏముండే కింద? నువ్వు ఈరోజు ఒకటి ఉందని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నావు చూడు, ఆ రోజు ఏం లేనప్పుడు నేను ఎట్లా మాట్లాడినా, అందరూ ఏం మాట్లాడితే నేనేం మాట్లాడినా అది గుర్తులేదు ఈరోజు నీకు. ఆ రోజు నీకు ఒక మాట, ఈరోజు నాకు ఒక మాట.
నాకు సంబంధం లేదు Ravan, నీకు నాకు అండర్స్టాండింగ్ లేదు కాబట్టి ఇప్పుడు విడిపోతున్నాం చాలా.
Hey guys, welcome back to channel Hey Ravan. Hey రావణ్లో videos పెట్టి చాలా రోజులు అవుతుంది. మీకు తెలిసి ఉంటుంది నేను వేరే పిల్లతోటి రీల్ చేసిన అని చెప్పి నాతో మోని మాట్లాడతలే, అసలు వీడియోస్లో కూడా వస్తలేదు. ఒక టార్చర్ చూపిస్తుంది, నేను అసలు మాట్లాడతలేదు, ఒక అన్నం తినని కూడా చెప్తలేదు. అసలు నేను దగ్గరికి వెళ్తే అటు వెళ్ళిపోతుంది, అటు వెళ్తే ఇటు వెళ్తుంది. ఒక రీల్ చేసినట్టుగా అంత ఉంటుందా? ఒక రీల్, ఆమె నా ఫ్రెండే, ఒక రీల్ చేస్తే ఏమవుతుంది అందాను? నాతో చేయవా రీలు, ఆ పిల్లతో ఎందుకు చేసినావు, ఆ పిల్ల నీకు లవరా?
రీల్ చేస్తే లవర్ కాదు, రీల్ అనేది రీలే అది. ఆమె కూడా ఆమె నా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి తెలుసు. ఆమె ఏమన్నదంటే నీతో రీల్స్ చేయాలి ఉంది, రీల్ చేస్తా అంటే ఆమె నా ఫ్రెండే కదా, నాకు కొన్ని విషయాలలో నాకు సపోర్ట్ చేసింది, ఆమె కూడా నేను సపోర్ట్ చేయాలి కదా. ఒక రీల్ చేసిన ఆమె కొలాబ్ కూడా వెళ్ళాను నేను. ఆ కొలాబ్ ఇస్తే కొలాబ్ చేసేసింది. అది ఐప్యాడ్లో నా అకౌంట్ ఉంటుంది, దాంట్లోకి నేమేమో తిడుతుంది, ఆ పిల్లకి ఏమేమో మెసేజ్లు పంపిస్తుంది. ఒక వీడియో కూడా మన వీడియోలోకి వస్తలేదు, నాతో మాట్లాడతలేదు, ఏం చేస్తలేదు. నాకు తెలిసి ఆమె పిల్ల మాట్లాడుతుందో మాట్లాడదో నాకు అర్థమవుతలేదు. ఏమన్నా మాట్లాడితే నువ్వు నా దగ్గరికి వచ్చినానుకో నేను ఇంటికి వెళ్ళిపోతా, మా మమ్మీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఆడు ఎందుకు వచ్చేసి అంటున్నారు. ఇది అడ్డం పెట్టుకొని ఏమేమో మాట్లాడుతుంది ఆమె కావాలని చెప్పి. నాతో మాట్లాడతలేదు. నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే నేను చెప్పుకోలేను. నా వీడియోస్ పడి కూడా చాలా రోజులు అవుతుంది. రీసెంట్ వీడియో ఏందో 6 డేస్ ఎంత అవుతుంది. ఒక వీడియో కొడదామన్న వీడియోలోకి వస్తలే. ఆ పిల్లకి చాట్ చేస్తుంది, ఫోన్ చేసి ఆ పిల్లకి ఏమేమో తిడుతుంది. ఆ పిల్ల అంటుంది నాకు ఫ్రెండే అమ్మా, ఇంతటి మాట్లాడా సరే వీడియో డిలీట్ చేసుకోమన్నది. రీల్ చేసిన తర్వాత డిలీట్ చేస్తే గలీజ్ ఉంటుంది కదా, రీచ్ కూడా బాగా పోయింది అది. ఆమె ఎట్లా మాట్లాడుతుందో ఒకసారి చూద్దాం. ఆమె అసలు నాతో మాట్లాడమే ఎక్కువ మరి మరీ ఇంత ఇబ్బంది పెట్టదు మనిషిని. వీడియోస్ కూడా మనం వీడియోలోకి ఎందుకు వస్తలేవు, ఏమైంది అసలు?
నేను పడతా మీ ఎక్స్ మీ సారీ మీ ప్రెసెంట్ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా.
ప్రజెంట్ నేను గర్ల్ ఫ్రెండ్ అని చెప్పినాను నీకు. ఆమె నాకు గర్ల్ ఫ్రెండ్ అవుతుందా?
పోరా. ఇగో నేను అందరికీ క్లారిటీ ఇచ్చేసిన, స్టేటస్ స్టోరీస్ కూడా పెడుతున్నా. నాకు నువ్వెవరో నాకు తెలియదు, నేను సింగిల్గా ఉంటున్నా, అది కూడా ఈ టీం మెంబర్ లాగా ఉంటున్నా, అంతే తప్ప నువ్వెవరో కూడా నాకు తెలియదు.
నేను ఎవరో నీకు తెలియదా?
తెలియదు.
ఎందుకు అట్లా నీకు లవర్ అని చెప్పినావు, అన్నీ చెప్పినావు కదా, ఇప్పుడు మళ్ళీ సడన్గా ఏమైంది నీకు?
నువ్వు చూపిస్తావు తను ఎవరో నీ చూపించినాక అంటే నాకు నేను కూడా ఒక అబ్బాయితో చేస్తే అలానే ఊరుకుంటావా?
అబ్బాయిది అమ్మాయిది ఒకటిలాగా ఉండదు.
అతను మీ గర్ల్ ఫ్రెండ్ కదా, అయినా తనకు మెసేజ్ చేసిన అన్నీ చేసిన అన్నీ చెప్పింది నాకు. అంత పిచ్చిదాన్ని కాదు నేను.
ఆమె చెప్పుడు ఏంది, ఆమె నాకు ఫ్రెండ్ అవుతుందని చెప్పినా కదా నేను.
ఫ్రెండ్ కాదు చూడు, ఆమె ఫోన్
చూసిన రీల్ అప్లోడ్ చేసింది నేను చూడలేను ఆ రీల్ నేను.
వద్దురా. ఇగో ఆమె ఫోన్ చేసిన తనకి మెసేజ్ చేసిన ఏమంటుందంటే అవును నా బాయ్ ఫ్రెండ్ మోసం చేసిన
అట్లా అనలేదు ఆమె, నువ్వు కావాలని చెప్పక నేను వీడియో కూడా పెడుతున్నా.
మెసేజ్ కూడా ఉంది, మెసేజ్ కూడా ఉంది.
అది ఎవరి అకౌంట్లోకి ఏం చేసినావు? నా అకౌంట్లోకి ఏం చేసినావు కదా?
నా అకౌంట్లోకి వెళ్ళి చేసిన, నీ అకౌంట్లోకి నేను ఎందుకు చేస్తా?
నా అకౌంట్లోకి ఏం చేసినావు? తిట్టినావు నీ బాయ్ ఫ్రెండ్ అది ఇది ఆమెకు ఎందుకు అంటున్నావు? ఆమె ఏమన్నది నీకు?
నేను మెసేజ్ ఇప్పుడు చూపించాను, ఆమె మెసేజ్ చేసింది.
చూపి చూపి.
అంత పిచ్చిదాన్ని కాదురా నేను, మరీ అంత ఇది చేయడానికి. అసలు అయినా నేనుండగా నేను కాకుండా ఆమెతో ఎందుకు రీల్ చేసినావు అంటే నాతోటి బోర్ కొట్టిందా రీల్స్ చేయడానికి?
ఏం బోరు కొట్టింది? ఏం మాట్లాడుతున్నా నీకు అర్థమవుతుందా? ఒక రీల్ చేస్తే నీకు ఏమవుతుంది?
సరే నేను కూడా రీల్స్ చేస్తా, ఎవరైనా అబ్బాయిని వెతికి పెట్టు మళ్ళా.
ఎందుకు చేస్తావు?
మరి నువ్వు ఎందుకు చేసినావు?
ఎందుకు చేసినావు? ఇప్పుడే నిలబడి మాట్లాడు మోని.
చూడు నత్తి మీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి ఇప్పుడు అదే పట్టుకుంటుండు.
ఒక తిన్నావని అడిగినావా నన్ను?
నేను ఎందుకు అడుగుతా?
అన్నం పెట్టినా?
నేను అడగా. అందుకే నీకు నాకు వేరు చేసేసి ఇప్పటి నుంచే నా సెల్ఫ్లోకి రాకు, అక్కడ నీ సెల్ఫ్ ఇక్కడ నా సెల్ఫ్, నా కబోర్డ్లో ఏమున్నా ముట్టుకోకు, సరేనా?
ఎక్కడ నీ సెల్ఫ్?
పర్సనల్ ఇది నాది, నా పర్సనల్ ఇది, నేను ముట్టుకోకు.
ఎక్కడ చూపి. నా బట్టలు ఎక్కడున్నాయి?
నీ బట్టలు యువతల పెట్టలే, ఇంకా పెట్టుకో, నాకు సంబంధం లేదు. ఈరోజు నుంచి నువ్వే ఏమన్నా వేసుకో, నీ బట్టలు నువ్వు ఉతుకో, నీ బట్టలు నువ్వే వేసుకో, కానీ నేను ఎవరో కూడా నీకు తెలియదు. నేను ఈ టీం మెంబర్ లక్కుంటున్నా, టీం మెంబర్నే, ఏం కావు అంతే.
నేను నీకు ఏం కాదా?
అన్న వీడియో తీ అన్న, నువ్వు ఒకటివి ఎందుకు పెడుతున్నావు అసలు ఆయన వీడియో?
వీడియో పెడితే నీకు ఏమవుతుంది మోని? ఆన్సర్ చెప్పు కదా.
ఏమవుతుందంటే పిచ్చి, ఇగో నీకు కూడా చెప్పనా, నేను కాదు పిచ్చిదాన్ని, మీ ఇంట్లో అందరు పిచ్చోళ్ళే.
వీడియోకి నీకు దానికి సంబంధం ఏంటి? చెప్పు.
తమ్ముడు మంచోడు, తమ్ముడు ఇది, తమ్ముడు అది, తమ్ముడు ఇది అంటారు కదా. నువ్వు ఇంకో అమ్మాయితో పోయి రీల్ ఎట్లా చేస్తావు? నేను కూడా ఇంకో అబ్బాయితో పోయి రీల్ చేస్తే నన్ను ఎంతమంది ఎన్ని రకాలు అనేటోళ్ళు
మళ్ళీ నాకు ఎవరు ఆటలేరు కదా, నువ్వు అంటున్నావు అని నాకు అంటున్నాను.
అంటలేరు. నీ వెనకాల మాట్లాడుతారు, అవి నా చెవిలో పడుతుంది అంతే.
ఏం మాట్లాడుతున్నావు వెనకాల? ఎవరేం మాట్లాడతలే. నువ్వు ఇంత అడ్డం పెట్టుకొని నువ్వేం మాట్లాడు?
ఎవరే సరే అర్జనకు పోయి అడుగు, మీ అక్కకు పోయి అడుగు, పండక్కకు పోయి అడుగు, అందరిని అడుగు చెప్తారు.
నీతో నాతో మాట్లాడడానికి నీకు ఇష్టం లేదు కదా. మళ్ళీ నువ్వు ఎట్లా చేస్తున్నావు చెప్పు. నీకు నచ్చిన బట్టలు వేసుకున్నావు, నీకు నచ్చినట్టు ఉంటున్నావు.
అవునా, ఇష్టమైన బట్టలు వేసుకుంటావు నువ్వు. మొన్నటిదాకా నువ్వు నా లవర్వి కాబట్టి నువ్వు చెప్పినట్టు నేను విన్నా కాబట్టి వేసుకున్నా. ఇప్పుడు నువ్వు ఎవరో కూడా నాకు తెలీదు. నేను నీకు నువ్వు నాకు బ్రేకప్ చెప్పకపోయినా నేను నీకు చెప్పేసిన ఆల్రెడీ. నేను నా మనసులో అయితే చెప్పేసుకున్నా బ్రేకప్ అంతే.
ఇప్పుడు ఇద్దరు బ్రేకప్ అయిపోయిందా?
నువ్వు ఆమెతో హ్యాపీగా ఉండు, ఆమెను తెచ్చుకో, ఆమెను ఈడ పెట్టుకొని రీల్స్ చేస్తావో ఏం చేసుకుంటావో నాకు సంబంధం లేదు.
ఆమె ఎందుకు వస్తుంది? ఆమె నాకు ఏమవుతుంది? ఫ్రెండ్ అవుతుంది అని చెప్పినా కానీ నేను.
సరే సరే, ఆ రీల్ డిలీట్ చేసినావా? ఎన్ని రోజులు అవుతుంది?
సరే
నీకు ఏ రోజన్నా ఆ రీల్ ఎందుకు పెట్టినావు? అసలు నాకు అడగకుండా నా పర్మిషన్ లేకుండా నువ్వు ఎందుకు రీల్ చేసినావు అని కూడా అడిగినా.
రీల్ పెట్టినా ఎందుకు?
నువ్వు ఒకరోజు నేను ఒక అన్నతో రీల్ చేస్తే నువ్వు ఎట్లా అన్నావు తెలుసా? అట్లా వేయొద్దు, నువ్వు మనమిద్దరమే వేసుకుందాము, బయటలు వేరే రకంగా అనుకుంటారు అన్నావు. సరే నువ్వు అన్నందుకన్నా నేను ఎవరితో రీల్స్ చేయడం మానేసిన.
ఏ అన్నతో చేస్తా?
నువ్వు నన్ను ఎందుకు
సరే సరే, ఏ అన్నతో తీసినావు నాకు మొత్తం క్లారిటీ చెప్పు.
నేను చెప్పా, అవి డిలీట్ చేసిన వీడియోస్, నాకు సంబంధం లేదు.
అన్నతోటి ఎవడన్నా లవ్ రీల్ చేస్తాడా? అన్నతోటి తీస్తాడా?
ఏంటిది లవ్ రీల్ ఎవరు చేసి?
మళ్ళీ ఆ పాట ఏంది, కింద క్యాప్షన్ ఏముండే, దాని క్యాప్షన్ ఏముండే?
సరే ఆమె ఎవరు నాకు తెలియదు.
నువ్వు ఇటు మాట్లాడు, నువ్వు అవన్నీ మాట్లాడు.
నువ్వు పాస్ట్ అవన్నీ తీయకు.
పాస్ట్ నేను తీయలేను, పాస్ట్ నువ్వు తీసినావు. నువ్వు మాట్లాడే కింద క్యాప్షన్ ఏముండే?
సరే సరే అవన్నీ తీయకు.
నువ్వు చెల్లి చెల్లితో కదా,
ఇప్పటికిప్పుడు ఏ నువ్వెవరా నా మీదకి రానికి అర్థమవుతుందా?
క్యాప్షన్ ఏముండే? కింద క్యాప్షన్ ఏముండే?
అయితే ఏంది, అయితే ఏంది, నువ్వు నాతో మాట్లాడకు,
క్యాప్షన్ ఏముండే మోని? అయితే ఏంది కదా, నువ్వే తీసినావు కదా మోని. సరే కూల్గానే మాట్లాడు. దాని క్యాప్షన్ ఏముండే?
నాకు సంబంధం లేదు.
సంబంధం లేదు కదా, నువ్వు మాట్లాడు మాట్లాడు.
నేను ఇప్పుడు పెద్ద గోల చేస్తా బయటికి పోయి, అర్థమవుతుందా?
సరే మాట్లాడు మాట్లాడు.
నా జోలికి రాకు. ఇన్ని రోజులు నేను నువ్వు చెప్పినట్టు విన్నా, నీ చెప్పినట్టు పడినందుకు చాలా నేర్పించినావు, నా వెనకాల చాలా చేసినావు.
ఇన్ని రోజులు నువ్వు చెప్పినందుకు ఉండలే, నువ్వు చేసినందుకు ఉండలే, నీకు ఒకటి లేకుండే. సరే ఏముండే చెప్పు, నీ క్యాప్షన్ ఏముండే? నేను నీకు గెలికినానా? ఇప్పుడు నాకు చెప్పినావు కదా.
సరే అది వదిలేసే లైట్.
సరే నేను చేసిన ఆ పిల్లతో చేసిన ఆ పిల్లతో
సరే లైట్ తీసుకో. ఏ ఆపు, ఏంది ఊకే నువ్వు చెప్పినట్టు వినాలా? నేను చెప్పింది విను ఫస్ట్. సరే వదిలేసినావు లైట్, అది నేను తప్పి అది ఎట్లా అనుకుని నే అన్న ఎట్లా చేసినా నాకు సంబంధం లేదు. అవి డిలీట్ చేసినా అంత అయిపోయింది. నేను
డిలీట్ చేసినావు రీలు
తీసేసి వేరే క్యాప్షన్ పెట్టించుకోలేనా? సరే వదిలేసేయి.
వదిలేసి ఎందుకు అట్లే స్కిప్ చేస్తున్నావు? నీ విషయానికి వస్తే స్కిప్ చేస్తావు, నా విషయానికి వస్తే ఎందుకు నేను ఫ్రెండ్ అని చెప్పి రీల్ చేసినా కదా, ఫ్రెండ్ తోటి లవ్ చేయొచ్చు.
సరే నువ్వు అక్కతోటి చెల్లెతోటి. సరే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు బాయ్స్లా?
ఎవరు
నాకు ఉన్నారా?
ఉన్నారే?
ఎవరున్నారు?
నీ అక్క వాళ్ళ బాయ్ ఫ్రెండ్ లేరా? మాట్లాడావు నువ్వు? నీ అక్క వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడా?
నువ్వు అదే తీయక, అర్థమవుతుందా?
మళ్ళీ ఎవరు తీయమంటారు నాకు అర్థం.
నువ్వు పర్సనల్ ఎందుకు తీస్తున్నావు Ravan?
పర్సనల్ కాదు మోని, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడొద్దా?
ఏ నాకు సంబంధం లేదు Ravan, ఇగో నేను క్లారిటీ చెప్తున్నా, నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు చాలా.
నీదొక తీరు నాదొక తీరా? నువ్వు మాట్లాడవా ఎవరితోటి? నువ్వు మాట్లాడవా?
నువ్వు ఆ రీల్ ఎప్పుడు డిలీట్ చేసి నువ్వు నాతో ఎప్పుడు మంచిగా రీల్స్ చేస్తావో, ఎప్పుడు నాతో మంచిగా ఉండి నాకు ఎప్పుడు టైం స్పెండ్ చేస్తావో అప్పుడే నీకు లవర్గా ఉంటా.
నేను కావాలా నీకు ఫేమ్ కావాలా?
నాకు ఫేమ్ అంటలేదు.
మళ్ళీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాతో రీల్స్ చేయంటే నాకు అర్థమవుతలే.
అంటే ఎవ్వరు
ఆ రీల్ డిలీట్ చేసి ఒక విధంగా ఉంటుంది.
అంటే ఈ దీంట్లో ఎవ్వరు రీల్స్ చేయరు లవర్స్. అంటే నేను ఫేమ్, నాకు ఫేమ్ రావద్దు, నాకు ఏం రావద్దు, నువ్వే ఫేమ్ అవ్వాలి, నువ్వే ఇది అవ్వాలా, నేను నీతోటే ఉండాలి, కానీ వీడియోస్లలో వాటిలలో కనిపించద్దు అంతే.
ఎవరన్నారు?
అంటే అలోన్ పర్సన్, ఆగు ఆగు ఆగు, అలోన్ పర్సన్ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళతో అయితే నీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఉండాలి, కానీ నా రీల్స్ అయితే నీ దగ్గర ఉండొద్దు, నీ ఇన్స్టాగ్రామ్లో ఉండొద్దు.
ఎవరన్నారు? ఎవరన్నారని అడిగినా నేను. ఎవరితో ఉన్నాయి? ఎన్ని రీళ్ళు ఉన్నాయి? ఒకటే రీల్కి ఎందుకంత మొత్తుకుంటున్నావు?
అంటే నువ్వేమన్నా ఫేమ్కి లవ్ చేస్తున్నావు అంటున్నావా?
నువ్వు ఎవరితో లేదా? మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నాతో మంచిగా ఉండాలి, నాకు టైం ఇవ్వాలి, నాతో రీల్స్ చేయాలి, నాతో ఫోటో రీల్స్ ఫోటోలు.
సరే నిన్న నువ్వు ఏ టైం, నువ్వు నిన్న ఎక్కడికి పోయినావు?
ఏడికి ఎప్పుడు చెప్పు క్లారిటీగా.
నిన్న నైట్ 10కి 10కి.
నైట్ ఏడికి పోయినా? పండగ వాళ్ళ షూట్ అవుతుంది, అడిగి పోలే నేను.
సరే ఎప్పుడు వచ్చినావు?
ఎప్పుడు వచ్చి షూట్ అయిపోయినాక వస్తారు. ఎప్పుడంటే మధ్యలోకైనా వస్తారా?
సరే ఎప్పుడు వచ్చినావు చెప్పు, ఏ టైంకి వచ్చినావు చెప్పు.
ఎప్పుడు వచ్చినా నీకు తెలియదా? నైట్ వచ్చిన, పొద్దున వచ్చినా నేను 7కి వచ్చిన. ఏమైంది 7కి వస్తే?
నాకు ఫోన్ చేసి చెప్పినావా?
ఏమైంది 7కి వస్తే అంటున్నా.
అంటే ఏం పిచ్చిదాన్నా ఇంతమంది
మళ్ళీ అడగాలే. మళ్ళీ నీకు అంత గేర్ ఉన్నప్పుడు నేను ఎందుకు చెప్తా నీకు పోయిట్టున్నాను? ఏడికి వచ్చినావు నీకు అడగాలి. మరి నీకు నోరు ఉంది కదా, నీకు అడగాలి.
నేను ఎందుకు అడుగుతా? నేను అడగా, నా పర్సనల్ ప్రాబ్లం.
నువ్వెందుకు అడగవు? ఎందుకు అడగవు? నువ్వు అడిగినప్పుడు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు మళ్ళా?
అప్పుడు అడగవు కదా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
సరే నన్ను వదిలేసి.
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
సరే మీ లక్కీ ఎవరో
లక్కీ కాదు, ఇది మాట్లాడినావు, ఇది మాట్లాడు. ఇప్పుడు నువ్వు అడిగేది ఉండేనా మళ్ళీ?
నాకొద్దు.
నాకు ఫోన్ చేసేది, నువ్వు ఫోన్ చేసినావా?
నేను ఎందుకు చేస్తా?
ఫోన్ చేసినావా?
నేను ఎందుకు చేస్తా?
తిన్నావా అని అడిగినావా?
నేను ఎందుకు చేస్తా?
అన్నం పెట్టినావా?
నేను పెట్టలే, పెట్టా, ఇప్పటి నుంచి పెట్టా.
నీకు నచ్చింది నచ్చినట్టు చేస్తావు కానీ నేను నచ్చినట్టు చేయొద్దా?
ఉంటా, నచ్చినట్టే ఉంటా. చాలా
నీకు ఇదే నీకు అడ్డం వచ్చింది. ఎన్ని రోజులు ఏది దొరకలేదు, ఇది ఒక్కటి దొరికింది నీకు, డన్ అయిపోయింది.
దొరికింది, డన్ అయిపోయింది.
ఇట్లా అని చెప్పి దూరం ఉందని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నావు.
దూరం అయిపో అంతే మాట్లాడుతున్నా.
అదే ఇంతే మాట్లా. ఈ గేర్ ఉందా? దేనికి పనికిరాదు, కిందికి రావడానికి పనికి వస్తుంది తెలుసా నీకు?
కిందికి పోయినా పర్వాలేదు, నేను అడుక్కోనైనా బతుకుతా.
ఆ గేర్ ఉందా?
చాలా
సరే, అది తెలివి ముందున్నప్పుడు అప్పుడు లేదు, మళ్ళీ అప్పుడేమన్నావు? మర్చిపోయినావా రోజులు?
అప్పుడు కూడా అడుక్కొని వచ్చిన, అప్పుడు అడుక్కొని వచ్చిన ఈరోజు.
అప్పుడు మర్చిపోయినావా? నువ్వు ఈరోజు ఒకటి ఉందని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నావు చూడు. ఆ రోజు ఏం లేనప్పుడు నేను ఎట్లా మాట్లాడినా, అందరూ ఏం మాట్లాడితే నేనేం మాట్లాడినా అది గుర్తులేదు ఈరోజు నీకు. ఆ నియతి కూడా లేదు చూడు నీకు.
లేదు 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 లేదు, నాకు నీ ఎత్తు చాలా ఉండదు.
ఒక రీల్ చేసినందుకు ఇంత పెంట లేపుతున్నావు చూడు నువ్వు. ఉండదే నియతి ఇవ్వనుకుండదు.
మా అమ్మ నాన్న నేర్పలేరు.
మీ అమ్మ నాన్నకి నేను అనలేను, నువ్వు అనుకుంటున్నావు. నువ్వు కావాలని చెప్పి వాళ్ళని గురించి అది నన్ను బ్యాడ్ చేద్దామని చూడకు.
సరే నువ్వు బ్యాడ్ అవ్వద్దు, నేను ఇగో పబ్లిక్ ముంగట నువ్వు బ్యాడ్ అవ్వద్దు, నేను నీకున్నారు.
మీ మమ్మీ డాడీ నేను అన్నాను ఇప్పుడు? మీ మమ్మీ డాడీ నేను అన్నానా? అన్నానా? నాకు కూడా అమ్మ నాన్న ఉన్నారు. వాళ్ళు పెంచి పెంచారు అంటే మన క్యారెక్టర్ ఏందో మనమే డిసైడ్ చేసుకోవాలి.
మీ అమ్మ నాన్నకి ఏమనొద్దు కానీ.
సచ్చేదాకా ఇంట్లో ఉంటాడు ఎవడు, బయటకు వస్తాడు, వాని క్యారెక్టర్ ఏందో వాడు చూసుకోవాలి. ఇప్పుడు నీ ఇంట్లో వాళ్ళని నేను అనలేను.
ఏ ఆపరా, అందరి ముంగట నువ్వు బ్యాడ్ అవ్వద్దు, నేను బ్యాడ్ అవ్వాలి అంతే కదా. నీ క్యారెక్టర్ అంత వేస్ట్ గాడివి.
ఎవడు బ్యాడ్ ఉన్నది మాట్లాడితే నువ్వు బ్యాడ్ కావు, నేను బ్యాడ్ కాను.
నువ్వు వేస్ట్ గాడివే.
మరి రీల్ చేస్తే ఏమవుతుంది? ఒక రీల్కి ఏమవుతుంది నీకు?
చేసుకోపో, ఏమన్నా చేసుకోపో, నాకు సంబంధం లేదురా, ఏమన్నా చేసుకో చాలా చేసుకోపో.
ఫ్రెండ్ తోటి రీల్ చేయొద్దా? సమాధానం వీడియోస్ ఎందుకు కొడతలేవు మరి? వీడియోలోకి ఎందుకు వస్తలేవు?
కొట్ట కొట్ట నేను రాను, రాను, బరాబర్ రాను.
వీడియోలోకి ఎందుకు వస్తలేవు? ఎందుకు రావు? రానప్పుడు ఈడ ఉండొద్దు, ఉండవు.
ఉండా ఉండా, నా ఇష్టం, వెళ్ళిపోతా.
వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, వెళ్ళిపోవాలి, వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో అంతుంటే.
నువ్వు వచ్చిన వాడికి దేనికోసం వచ్చినావు నువ్వు? నేను కావాలని వచ్చినావు కదా. నేను వద్దన్నప్పుడు వెళ్ళిపోవాలి.
ఎందుకు కావాలని ఎందుకు అస్సలు రాను. నువ్వు అస్సలు ఇప్పటి నుంచి అసలు అది అనుకోని కూడా అనుకోలేదు.
సరే,
మొన్నటిదాకా నాకు ఏ లేదు, అందుకే వచ్చిన నీ దగ్గరికి.
ఏం లేదే మాట్లాడే, ఏం లేదు.
బుద్ధి లేదు, పిచ్చిదా.
బుద్ధి లేదు కాదు, అప్పుడు ఫేమ్ లేదు ఒకటి, ఇప్పుడు ఫేమ్ ఉంది, ఇది ఒకటి. అప్పుడు అది నేను హై అనిపించిన, ఇప్పుడు ఫేమ్ వచ్చింది కదా.
ఫేమ్ అంత ఎగిరంత పైకి ఎగిరంత ఏం రాలేదు, అర్థమవుతుందా?
ఎగిరేంత రాకపోయినా నాకు గింతున్నా దాంట్లోకే నీకు ఇంత వచ్చింది కదా, నీకు అదే ఎక్కువ అనిపిస్తుంది.
నాకు అవసరం లేదు ఫేమ్, తీసిపించుకుంటా, అవసరం లేదు.
తీపిచ్చుకో. వచ్చినప్పుడు ఎవడు తీస్తాడా ఫేము?
సరే ఏ పోరా, వెళ్ళిపోవడం కన్నా నీ ఇక్కడ ఉండి నీ బాధలు పడడము, నువ్వు చేసే పనులు నేను ఆయన ఏడవడము నా వల్ల కాదు.
తీస్తారా? ఏం పనులు చేసినా చెప్పు, ఏం పనులు చేసినా?
బయటికి పోవడము, ఆమెతో రీల్స్ చేయడము, మీ ఫ్రెండ్
ఎవరితోటి? దాన్ని అది వదిలిపెట్టి ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పు.
బయటికి పోవడము, అన్న వాళ్ళతో బయటికి పోవడం, నాకేం తెలుసురా.
బయటికి పోయి దేనికి పోతా? దేనికి పోవడం? అన్న వాళ్ళతో బయటికి పోయి ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏమైనా పని ఉంటే బయటికి వెళ్తారు.
ఏ నువ్వు 3 డేస్ నుంచి 24 గంటలు రీల్స్ చేస్తున్నావు. కొత్త బట్టలు కొన్నావు, ఆ బట్టలు కొంటున్నా, తీసుకో వేసుకొని పోతున్నావు, రీల్స్ చేస్తున్నావు, వస్తున్నావు, ఎడిట్ చేసుకుంటున్నావు, అప్లోడ్ చేస్తున్నావు.
నువ్వు కొనలేవా బట్టలు?
నేను కొన్న రీల్స్ చేయలే, నేను కొన్న రీల్స్ చేయలే.
నువ్వు బట్టలు కొనలేవా? నువ్వు రీల్స్ చేయలేవా? చేయలేవా? సింగిల్ రీల్స్ లేవా నువ్వు?
నువ్వు నీకు టీషర్ట్లు ఉన్నారు, నాకు టీషర్ట్లు ఎవరు? నేనేం తీసుకున్నా నా అంతట్లో నేను తీసుకొని ఎడిట్ చేసుకొని పంపించుకున్నా.
నువ్వు ఒకప్పుడు చిన్నొక్క వాళ్ళు ఉన్నప్పుడు బయటకు పోతున్నా గుర్తుందా నీకు?
నువ్వు పోతుండే అప్పుడు నేను ఏమన్నా ఇగో నాకు సంబంధం Ravan, నీకు నాకు అండర్స్టాండింగ్ లేదు కాబట్టి ఇప్పుడు విడిపోతున్నాం.
ఆ రోజు దినం పోయినప్పుడు ఆ రోజు నీకు ఒక మాట, నీకు నాకు ఒక మాట.
చాలా
ఉన్నది మాట్లాడేటప్పుడు మాట్లాడడానికి శాత కాదు. అండర్స్టాండింగ్ ఏడికెళ్ళి వస్తుంది? నేను మాట్లాడుతున్నా కదా, నువ్వు మాట్లాడు.
నేను మాట్లాడ అన్నావు అన్నావు.
ఆ రోజు నువ్వు పోయినప్పుడు నేను అన్నాను అట్లనే చిన్న వాళ్ళతోటి.